Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. ఈరోజు మన కిచెన్లో ప్రిపేర్ చేసిన veg momos రెసిపీని అయితే మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. నేను చెప్పి ఈ ప్రాసెస్లో చేశారంటే ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా వెజ్ మోమోస్ని చాలా ఈజీగా టేస్టీగా అయితే ప్రిపేర్ చేయవచ్చు. వెయిట్ చేయకుండా మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. చూసే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని మనం అందులో కొద్దిగా వాటర్ వేసి వాటర్ని లైట్గా గోరువెచ్చగా హీట్ చేయాలి. ఇప్పుడు మనం పిండిని కలపడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాం. మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో మనం మైదా పిండి అయితే వేసుకుందాం. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మైదా పిండిలో మనం ముందుగానే గోరువెచ్చగా హీట్ చేసాం కదా వాటర్ని, ఆ వాటర్ని తీసుకొని ఇందులో కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. ఇలా మైదా పిండిలో లైట్గా హీట్ చేసిన వాటర్ వేయడం వల్ల momos అనేది మనం బాయిల్ చేస్తున్నప్పుడు ఎటువంటి క్రాక్స్ లేకుండా చాలా చక్కగా వస్తాయి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత సాఫ్ట్గా వచ్చేలాగా ఒక 3-4 మినిట్స్ ఇలా కలుపుతూ ఉండాలి. పిండి అనేది మన చపాతీ పిండికి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మొత్తం బాగా మిక్స్ చేసిన తర్వాత ఇందులోకి లైట్గా ఆయిల్ అప్లై చేసి ఒక 10 మినిట్స్ పాటు ప్లేట్ కవర్ చేసి ఉంచాలి. పిండి తడిచేలోపు మనమైతే స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం మామోస్లోకి. ముందుగా cabbage తీసుకోవాలి. ఇక్కడ నేను 2 మెంబర్స్కి అయితే momos ప్రిపేర్ చేస్తున్నాను. cabbage తీసుకొని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. జస్ట్ ఒక్కసారి మాత్రమే గ్రైండ్ చేయాలి. క్యాబేజీని మనం స్మూత్గా గ్రైండ్ చేసుకోకూడదు, ఇక్కడ చూపించే విధంగా గ్రైండ్ చేయాలి. నార్మల్గా చిన్న పీసులుగా అయినా కట్ చేయొచ్చు, లేదంటే ఇలా గ్రేటర్ తీసుకొని గ్రేటర్ చేయొచ్చు అనమాట. మీడియం సైజ్ క్యారెట్ తీసుకొని మనం మొత్తం క్యారెట్ని తురుముకోవాలి. ఇప్పుడైతే మనం స్టఫింగ్ ప్రిపేర్ చేద్దాం. స్టఫింగ్ ప్రిపేర్ చేయడానికి ఒక ప్యాన్ తీసుకుందాం. ప్యాన్ తీసుకొని అందులో 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మరి ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదు. 3-4 వెల్లుల్లిని చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లంని కూడా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే 1 మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ మనం ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. 1 మినిట్ మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇందులోకి మనం గ్రైండ్ చేసిన క్యాబేజీని అయితే వేసుకుందాం. క్యారెట్ తురుమును కూడా వేసుకుందాం. వీటన్నిటిని వేసిన తర్వాత మీడియం టు హై ఫ్లేమ్లో ఉంచి ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. క్యాబేజీలో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులోకి 1 tablespoon pepper powder, tablespoon soya sauce. మీ దగ్గర సోయా సాస్ అవైలబుల్గా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. లైట్గా లెమన్ జ్యూస్ని అయితే వేసుకోండి. మీ దగ్గర వెనిగర్ ఉందనుకోండి వెనిగర్ వేసుకోండి, లేదంటే లెమన్ జ్యూస్ని వేసుకోండి. మిక్స్ చేసి వీటన్నిటిని వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ పాటు మనం మీడియం ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయాలి. మామోస్లోకి అయితే స్టఫింగ్ ప్రిపేర్ చేసాము. ఇప్పుడు మనం పిండిని అయితే తడిపి ఉంచుకున్నాం కదా, పిండిని తీసుకొని మళ్ళీ మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న బాల్స్గా మనం డివైడ్ చేసుకోవాలి. డివైడ్ చేసిన పిండి ముద్దలన్నింటిలో ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో ఇలా డిప్ చేయాలి.
మిగతా పిండి ముద్దలలో ప్లేట్ కవర్ చేయాలి ఆరిపోకుండా. పిండిని తీసుకొని రోల్ చేద్దాం. రోల్ చేసేటప్పుడు నార్మల్గా కాకుండా ఇలా తాల్స్తూ రోల్ చేయాలి. ఇలా రోల్ చేయడం వల్ల మనం ఫోల్డ్ చేసేటప్పుడు ఫోల్డ్ చేసే ప్లేస్లో పిండి అనేది ఎక్కువగా ఉండకుండా momos తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి ఇలా సైడ్స్కు తాలుస్తూ పల్చని సీట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసిన తర్వాత veg momos అన్నీ ఒకే సైజు లాగా ఉండాలనుకోండి, మీడియం సైజు లాంటి ప్లేట్ తీసుకొని ఇలా షేప్గా ప్రిపేర్ చేసుకోండి. షేప్గా ప్రిపేర్ చేసుకొని మిగతా ఉన్న పిండిని అంతా తీసి పక్కకు ఉంచుకోండి. అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసినాక వేస్ట్ అయిన పిండిని తీసుకొని మనం మళ్ళీ ఇంకొక రోల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా షేప్గా తీసుకున్న తర్వాత ఎడ్జెస్కి లైట్గా తిక్కుకోవాలి. ఎడ్జెస్కి ఇలా థిన్గా తిక్కుకోవడం వల్ల ఫోల్డింగ్ అనేది చేయడానికి బాగా వస్తుంది. ఫ్రై చేసిన స్టఫింగ్ని మొత్తం తీసుకుని ఇందులోకి వేసుకుందాం. 2-3 టేబుల్ స్పూన్ దాకా 2-3 టేబుల్ స్పూన్ స్టఫింగ్ వేసుకున్న తర్వాత వీడియోలో చూపించే విధంగా స్టెప్ బై స్టెప్గా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా మనం ఫస్ట్ నుంచి ఫోల్డ్ చేసినది వదిలిపెట్టకుండా లాస్ట్ వరకు కూడా ఫోల్డ్ చేస్తూ ఉండాలి. లాస్ట్ వరకు ఫోల్డ్ చేస్తూ మొత్తం ఫోల్డ్ చేసిన అన్నిటిని తీసుకొని కూడా ఇలా ప్రెస్ చేయండి దగ్గరికి. ఆ తర్వాత ఇలా కొంచెం తిప్పి తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా momos షేప్ అయితే వస్తుంది. అన్ని momosని కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని 2 కప్స్ వాటర్ అయితే వేసుకుందాం. ఈ వాటర్ని బాగా హీట్ అయ్యేంత వరకు హీట్ చేయాలి. బాగా వాటర్ హీట్ అయిన తర్వాత ఇలా హోల్స్ ఉన్న బౌల్ని అయితే తీసుకోవాలి. తీసుకొని ఇందులో ఒక్కొక్కటిగా మనం విడివిడిగా momosని అయితే పెట్టుకోవాలి. ఇందులో ఎన్ని momos సరిపోతాయో అన్ని momos మాత్రమే ఉంచి బాయిల్ చేయాలి. అన్ని momos అన్నిటిని ఉంచి ప్లేట్ కవర్ చేయాలి. ప్లేట్ కవర్ చేసి ఒక 10 మినిట్స్ పాటు బాయిల్ చేయాలి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని. 10 మినిట్స్ తర్వాత అయితే మనకు momos అన్ని చక్కగా బాయిల్ అయిపోయాయి. ఈ momosలోకి కాంబినేషన్గా పండుమిర్చి కారం లేదా టమాటా కెచప్ చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే పండుమిర్చి కారం ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా momos అయితే చాలా బాగా వచ్చాయి. హాట్ హాట్గా సర్వ్ చేసుకొని తినడమే. మీకు అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ రెసిపీని షేర్ చేయండి. మరిన్ని న్యూ రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.